మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే అండి.
అల్లు రామలింగయ్య గారి సతీమణి కనకరత్నం గారు చనిపోయారు. అంటే ఆమెకు అల్లుడు చిరంజీవి గారు, కొడుకేమో అల్లు అరవింద్ గారు, మనవడు ఇద్దరు మనవళ్ళు అటు రామ్ చరణ్ అలాగే allu arjun, వీళ్ళిద్దరు ఇంత స్టార్స్ని ఇంట్లో ఉండి ఇంత సక్సెస్ను చూశారు.
అవును.
ఈ విధంగా ఒక్కసారి ఆమెను గుర్తు చేసుకుంటే ఆమెకి జీవితాన్ని ఒక విశ్లేషించమంటే మీరేం చెప్తారు?
అంటే అల్లు రామలింగయ్య గారు ఆయన పాలకొల్లు నుంచి మొదలైన ప్రయాణం. ఆ ప్రయాణంలో ఆయన రకరకాల అంటే నాటకాల నుంచి మొదలైన వాడే. ఆయన కూడా ప్రజానాట్య మండలి ప్రోడక్టే. గరికపాటి రాజారావు గారి శిష్యుడు ఆయన. అలా మొదలై ఆయన మధ్యలో హోమియో వైద్యము, అలాగే స్వతంత్ర పోరాటంలో జైలుకి వెళ్ళటం, ఇలా ఆయన జీవితం రకరకాలుగా నడిచింది. ఈ నడుస్తున్నటువంటి ప్రయాణంలోనే ఆయనకి ఈవిడతో వివాహం అయింది. వివాహం అయిన తర్వాతే ఆయనకి పిల్లలు కూడా కలిగిన తర్వాతే ఆయన పెళ్లిళ్ళ పేరయ్య వేషంతో పుట్టిల్లు అనే సినిమాతో ఇండస్ట్రీలో ప్రవేశించారు. గరికపాటి రాజారావు గారు తీసినటువంటి సినిమా అది. జమున గారికి కూడా మొదటి సినిమా అది. అలా ఆయన సినిమా పరిశ్రమకు వచ్చిన తర్వాత ఆ సినిమాలో నటించినటువంటి నటీనటులు అందరికీ మంచి పేరు వచ్చింది. జమున గారికి మంచి పేరు వచ్చింది, అల్లు రామలింగయ్య గారికి మంచి పేరు వచ్చింది. ఈయన ఒక డిఫరెంట్ టైమింగ్తో, ఈయన మిమిక్రీ ఆర్టిస్ట్ కూడా, ఒక డిఫరెంట్ టైమింగ్తో వెళ్ళేవాడు క్యారెక్టర్లు. క్యారెక్టర్లలో ఆయన నటన, ఆయన చేసినటువంటి క్యారెక్టర్లు, ఆయన గుండమ్మ కథలో చేసినటువంటి, అంటే హోటల్లో హోటల్ మేనేజర్ క్యారెక్టర్ చేశాడు ఆయన. ప్రతి పాత్ర చాలా అంటే రిజిస్టర్ అయ్యే క్యారెక్టర్లే చేశాడు ఆయన. అలాగే మాయాబజార్లో నటించాడు ఆయన, కేవీ రెడ్డి గారి మాయాబజార్. ఈ ప్రయాణంలో ఆయన అందరూ యాక్టర్లకి చాలా సన్నిహితం అవటం, ఈ ఫ్యామిలీని తీసుకెళ్ళి అక్కడ పెట్టడం, పెద్ద కుటుంబమే ఆయన. పెద్ద కుటుంబమే. ఆయన కూతుళ్ళు, కొడుకులు, ఒక కొడుకు చనిపోయాడు. తర్వాత అరవింద్ గారు, అరవింద్ గారిని అంటే ఆయన విపరీతమైన క్రమశిక్షణ, ఇంట్లో చాలా డిసిప్లిన్డ్గా ఉండేవాడు ఆయన. అందరూ డిసిప్లిన్గా ఉండాలని కోరుకునేవాడు. ఈ కోరుకునే ప్రయత్నంలో బయట కనిపించే రామలింగయ్య గారికి ఇంట్లో కనిపించే రామలింగయ్య గారికి చాలా తేడా ఉండేది. ఆయన చాలా సందర్భాల్లో విపరీతంగా కొట్టేవాడట పిల్లలు. అంటే అరవింద్ గారిని, అరవింద్ గారు కూడా దెబ్బలు తిన్నా తిన్నాడు అనేది ఆయనే చెప్పుకున్నాడు.
ఇలా ఈ సందర్భాల్లో ఆయన కంట్రోల్ చేసి పిల్లల్ని చూసుకోవటం, ఇల్లు చూసుకోవటం, అప్పట్లో వచ్చే సంపాదన ఎంత ఉండేది వీళ్ళకి, దానిలోనే కొంత అంటే ఈవిడ ఆ పిల్లల్ని ఇంటిని మేనేజ్ చేయటం మేనేజ్ చేయటం ఆయనేమో బిజీగా ఉండేవాడు. ఆయన బిజీగా ఉండగా ఆయన ఆయన ఆ రోజుల్లో రామలింగయ్య గారు ఏం చేసేవాడు అంటే ఒక ఏడెనిమిది సినిమాలు కమిట్ అయ్యేవాడు ఆయన. అంటే ప్రతి నెల కొత్త సినిమాలు కమిట్ అయ్యేవాడు, ఏదో క్యారెక్టర్. ఆయన ప్రతి సినిమాలోనూ ఏదో క్యారెక్టర్లో ఉండేవాడు, ఎంతో కొంత రెమ్యూనరేషన్ అడ్వాన్సులు తీసుకొచ్చి ఇంట్లో ఇచ్చేవాడు, మిగిలిన డబ్బులు అక్కడే ఉంచేవాడు. ఇది ఆయన స్టైల్. ఇలా ఒక్కొక్క బ్యానర్లో, ఆ రోజుల్లో పర్మనెంట్ బ్యానర్స్ ఉండేవి కదా, ప్రొడ్యూసర్లు పర్మనెంట్గా ఉండేవారు. అక్కడ ఆ డబ్బులు అలా నిల్వ చేసేవాడు. నెల నెల ఇల్లు గడవడానికి సంబంధించిన డబ్బులు ఆవిడ చేతిలో పెట్టేవాడు. ఆవిడ ఇల్లు గడిపేసేది, ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా, ఆయనకు కూడా ఇబ్బంది కలగకుండా చూసుకునేది. ఆవిడ మీద బాధ్యత మొత్తం. అలా ఆవిడ మేనేజ్ చేసుకోవటం వలన ఈ ప్రొడ్యూసర్ల దగ్గర అలా స్టాక్ చేసినటువంటి డబ్బులన్నీ పెట్టి ప్రాపర్టీస్ కొనేవాడు. అలా కొన్నటువంటి ప్రాపర్టీస్ ఆ కుటుంబాన్ని నిలబెట్టినాయి తర్వాత రోజు. ఈ ఇలా ఆ సంపాదనకు దోహదపడినటువంటి వ్యక్తి ఆవిడ. రామలింగయ్య గారు డిసిప్లిన్డ్ గానే ఉండేవాడు, ఈవిడ డిసిప్లిన్డ్ గానే ఉండేది. అలా మొత్తానికి ఆ కుటుంబం అంటే ఒక ఆయనతో పాటు ప్రయాణం ప్రారంభించినటువంటి చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు. కానీ వాళ్ళందరికంటే కూడా బ్రైట్ గా రామలింగయ్య గారి లైఫ్ నడవటం వెనకాల ఆవిడ కంట్రిబ్యూషన్ ఖచ్చితంగా ఉంది. ఈ ప్రయాణంలో ఆవిడ ఇల్లు చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, వాళ్ళని ఒక పద్ధతిలో నడుపుతూ, అది నచ్చి కదా వాళ్ళ పెళ్ళిళ్ళు అవి వ్యవహారం ఇవన్నీ నడిచింది. ఈ ప్రయాణంలోనే అరవింద్ గారు ఆయనకి ఆయన స్టూడెంట్ డేస్ లో కొంచెం పొలిటికల్ లైఫ్ కూడా ఉంది ఆయనకి. అక్కడ స్టూడెంట్ పాలిటిక్స్ లో కూడా ఉన్నాడు చెన్నైలో. ఇలా కొంచెం ఏమైనా ట్రాక్ తప్పుతాడేమో అని అనుమానంతో జాబ్ లో పెట్టేయాలి అని అనుకున్నాడు ఆయన రామలింగయ్య గారు. అనుకున్నప్పుడు ఈయన నేను ఉద్యోగం చేయను, వ్యాపారమే చేస్తాను అని చెప్పి నికరంగా చెప్ చెప్పడంతో దాసరి గారు చొరవ చేసి ప్రొడక్షన్ సైడ్ వెళ్తే బాగుంటుంది అని ఒక గైడ్ చేశాడు ఆయన. ఆ గైడ్ చేసినప్పుడు ఆయన డబ్బింగ్ సినిమా తీసుకున్నాడు. శివాజీ గణేశన్ గారి తంగపథకం సినిమాని తెలుగులో డబ్ చేసి రిలీజ్ చేస్తే అది తెలుగు రాష్ట్రాల్లో, అంటే అప్పుడు ఉమ్మడి రాష్ట్రమే కదా ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో అది సద్దినోత్సవాలు జరుపుకుంది ఆ సినిమా. అలా మొదటి విజయం ఆయనకు డబ్బింగ్ సినిమాలతో మొదలైంది. ఆ తర్వాత శివాజీ గారి గౌరవం సినిమాలో కూడా ఈయన పార్టిసిపేషన్ ఉంది అరవింద్ గారు. ఆ ప్రయాణంలోనే మొదటి సినిమా దాసరి గారితోనే చేశాడు ఆయన, బంట్రోతు భార్య.
అక్కడి నుంచి మొదలై దేవుడే దిగి వస్తే అనే సినిమా ఆ బ్యానర్లో చాలా పెద్ద హిట్ అయింది. సత్యనారాయణ గారు యాక్ట్ చేసింది.
ఉమ్,
ఇక అక్కడి నుంచి ఆయన వెనక్కి తిరిగి చూడలేదు.
ఉమ్,
ప్రొడ్యూసర్గా సెటిల్ అయిపోయాడు. మా ఊళ్ళో మహాశివుడు, మా ఊళ్ళో మహాశివుడు ఆయన ఒక క్యారెక్టర్ కూడా చేశాడు. ఒక పోలీస్ ఆఫీసర్, ఒక ఎస్ఐ క్యారెక్టర్ చేశాడు రా ఎవరు అరవింద్ గారు.
ఉమ్, ఉమ్,
ఇలా భర్త బిజీ అయిపోయి కొడుకు ప్రొడ్యూసర్ అయ్యి నెమ్మదిగా స్థాయి పెరుగుతున్నటువంటి దశలో వాళ్ళని ఎలా చూసుకోవాలి, వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా ఎలా ఇల్లు నడపాలి అనేది కూడా ఆవిడే బాధ్యత తీసుకుని నడిపారు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఎవరికి ఈ ప్రయాణంలోనే ఆ చిరంజీవి గారిని, అంటే అరవింద్ గారు చూసినటువంటి మ్యాచే ఒక రకంగా చిరంజీవి గారికి.
ఉమ్,
అలా నెమ్మదిగా జయకృష్ణ గారి ద్వారా, ప్రొడ్యూసర్ జయకృష్ణ ద్వారా అక్కడి నుంచి మొదలై చిరంజీవిని రకరకాలుగా చెక్ చేసి ఆయన మనూరు పాండవులు షూటింగ్లో అవుట్డోరు రామలింగయ్య గారు అందులో కీలక పాత్ర, చిరంజీవి గారు కీలక పాత్ర.
ఉమ్,
ఆ షూటింగ్లో గమనించి ఆయన ఓకే చేసిన తర్వాత అది ఆ వివాహం జరిగింది.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఆయన చాలా బిజీ ఆర్టిస్ట్, చాలా సినిమాలు కమిట్ అయ్యి ప్రొడ్యూసర్ల దగ్గర నుంచి అతి కష్టం మీద ఆ పెళ్లికి డేట్ సంపాదించుకుని వచ్చాడు ఆయన.
ఉమ్, ఉమ్,
ఎంఎస్ రెడ్డి గారి తాతయ్య ప్రేమలీలలు అనే నూతన్ ప్రసాద్ మీద నడిచిన కథ అది.
ఉమ్,
అందులో చిరంజీవి గారు కూడా ఒక క్యారెక్టర్.
ఉమ్,
ఆ సినిమా టైంలో ఈయనకి పెళ్ళయింది.
ఉమ్,
ఈ పెళ్లి జరగటం తర్వాత వాళ్ళు వాళ్ళ జీవితం ఇలా ఆ ఇంట్లోకి, అంటే ఒక నటుడితో కలిసి మద్రాస్ వెళ్ళింది ఆవిడ.
ఉమ్,
అంటే ఒక స్టేజ్ పెర్ఫార్మరు, సినిమాల్లో పాత్రలు ఎలా వస్తాయో తెలియదు, సంపాదన ఎలా ఉంటుందో తెలియదు, జీవితం ఎలా ఉంటుందో తెలియదు, ఏమీ తెలియకుండా ఏం జరిగితే అది జరుగుతుంది, ఏం జరిగినా భరిద్దాం అనే ఉద్దేశంతో మెడ్రాస్లో కాలు పెట్టింది ఆవిడ.
ఉమ్, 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 ఉమ్,
కాలు పెట్టిన తర్వాత భర్త కెరియర్ సక్సెస్ఫుల్గా నడవటం, ఆ తర్వాత కొడుకు ప్రొడ్యూసర్గా నిలబడటం, కూతుళ్ళకి సరైన సంబంధాలతో పెళ్లిళ్ళు చేయటం, అలాగే తెలుగు సినిమా పరిశ్రమని అంటే శాసించేటువంటి హీరో ఆ ఇంటికి అల్లుడిగా రావటం, ఇవన్నీ ఇవన్నీ చూస్తూ వచ్చింది ఆవిడ.
ఉమ్, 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 అవును. అవును.
ఈ ప్రయాణంలోనే ఆవిడ మనవాళ్ళు ఇద్దరు కూడా, ఒకళ్ళు గ్లోబల్ స్టార్, ఇద్దరు గ్లోబల్ స్టార్లే, allu arjun కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు.
ఎస్ అవును. ఉమ్,
అలా నట కుటుంబము, అలాగే గీతా ఆర్ట్స్ అనేటువంటి బ్యానర్లు, ఆ బ్యానర్లో వచ్చిన సినిమాలు, ఈ విజయాలు, వీళ్ళందరి విజయాల వెనకాల ఆవిడ రేఖామాత్రంగా ఉంది.
ఉమ్, ఉమ్,
ఆవిడ బయటకి ప్రముఖంగా కనిపించి ఉండకపోవచ్చు, కానీ రామలింగయ్య గారు ఆవిడ గురించి చాలా సందర్భాల్లో మాట్లాడేవారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ముత్యాల ముగ్గు షూటింగ్ జరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఒక ఇబ్బందికర పరిస్థితులు వచ్చినాయి.
ఉమ్,
అంటే ఆయన కుమారుడు చనిపోయాడు అనేది వార్త.
ఉమ్,
ఆయన నిజానికి షూటింగ్ ఆపేసి వెళ్ళిపోవాలి, కానీ ఆ రోజుతో అది ఆ షెడ్యూల్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
అందుకని దానికి డిస్టర్బెన్స్ రాకూడదు అని ఆ బాధని మనసులో పెట్టుకుని అందులో కోతిగా కనిపిస్తాడు ఆయన.
ఉమ్, ఉమ్,
అది చాలా అద్భుతమైన నటన. ఆ సినిమాలో ఆయన కోతిగా నటించడం అనేది అనితర సాధ్యం, ఇంకొకరి వల్ల అయ్యే పని కాదు.
ఉమ్, ఉమ్, అవును.
ఆ సీన్ యాక్ట్ చేసే రోజు ఆయనకు ఆ ట్రాజెడీ న్యూస్ తెలిసింది.
ఉమ్,
ఆ పెయిన్ని మనసులో పెట్టుకుని ఆ షాట్ కంప్లీట్ చేసి అప్పుడు వెళ్ళాడు.
బా.
అప్పటి వరకు ఆవిడే అక్కడ అందరినీ చూడటం, అందరినీ కూర్చోబెట్టడం, ఈ వ్యవహారం అంతా ఆవిడ భుజాల మీద వేసుకుని నడిపింది.
ఉమ్,
అప్పటికింకా అరవింద్ చేతికి రాలేదు.
ఉమ్,
అలాగే ఈ ప్రొడ్యూసర్ల దగ్గర ఆయన చేసినటువంటి డబ్బులు జాగ్రత్తగా అరవింద్ గారిని పంపించి అవన్నీ తీసుకురావటం, ఈ ప్లానింగ్, ఈ వ్యవహారం అంతా ఆవిడ వెనకాలండి నడిపేది.
ఉమ్, ఉమ్,
అలా ఆవిడ ఉండటం వలన నేను సక్సెస్ఫుల్గా జీవితాన్ని నడపగలిగాను అనేది ఆయనే చాలా సందర్భాల్లో చెప్పుకున్నాడు.
ఉమ్, ఉమ్,
ఆయన చివరి వరకు నటిస్తూనే ఉన్నాడు. ఆయన ఆయనకి అంటే అరవింద్ గారు ఒక దశలో డైరెక్టర్లకి రహస్యంగా చెప్పేవాడు, మీరు అనవసరంగా ఆయనకి ఏదో క్యారెక్టర్లు ఆఫర్ చేయకండి, ఆయన పరిస్థితి బాగాలేదు, ఏదో రెస్ట్ తీసుకుంటున్నాడు.
అవును. ఉమ్,
ఆయనే కెలికేవాడు వీళ్ళందరినీ, రాఘవేంద్రరావు గారిని వీళ్ళందరినీ ఫోన్ చేసి ఏంటి నన్ను పిలవట్లేదు, నా క్యారెక్టర్లు ఇవ్వట్లేదు అని అడిగేవాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన అడుగుతాడు, అయినా మీరేమి రియాక్ట్ కాకుండా ఏం లేవని చెప్తూ ఉండండి అని చెప్పేవాడు.
ఓకే. ఉమ్,
ఇది ఒకసారి ఎప్పుడో లీక్ అయింది ఆయన రామలింగయ్య గారు.
ఉమ్,
లీక్ అయ్యి అరవింద్ని పిలిచి సీరియస్గా ఆవిడ ముందే, వాళ్ళ వైఫ్ ముందే తిట్టాడట.
ఉమ్,
భార్య కోడలు అందరి ముందు నా బొచ్చులో రాయేస్తున్నాడు అని చెప్పి గొడవ పడ్డట.
ఉమ్,
అలా అలా నడిచింది ఆయన జీవితం.
ఉమ్,
ఆయన చాలా సక్సెస్ఫుల్గా, చాలా సంతృప్తికరంగా వెళ్ళిపోయాడు.
ఉమ్,
ఈవిడ కూడా పరిపూర్ణ జీవితం చూసింది, పరిపూర్ణ జీవితం చూసింది.
ఉమ్,
ఒక మధ్యతరగతి కంటే కూడా తక్కువ స్థాయి ఫ్యామిలీస్ నుంచి మొదలైన ప్రయాణం ఇంత సక్సెస్ఫుల్గా నడవటం అనేది ఒక దాన్ని నిలబెట్టుకోవటం, అంటే వచ్చిన సక్సెస్ని నిలబెట్టుకోవడంలో వాళ్ళ విజయం ఉంది.
ఉమ్, ఉమ్,
రామలింగయ్య గారి విజయం కావచ్చు, ఆ విజయం వెనకాల ఉన్నటువంటి ఆవిడ విజయం, ఇవన్నీ వీళ్ళు సాధించిన విజయాలన్నీ ఒక రకంగా ఆవిడ విజయాలు.
ఉమ్,
అలా ఆవిడ పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని చూసి మద్రాసు నుంచి హైదరాబాద్ వరకు జరిగినటువంటి ఈ అల్లు వారి ప్రయాణము, అలాగే కొణిదెల చిరంజీవి గారి ప్రయాణము, ఈ టోటల్ జర్నీలో ఆవిడ ఉన్నారు.
ఉమ్,
అలా ఈ రోజున చిరంజీవి గారు అత్తగారిని కోల్పోయారు, అరవింద్ గారు మదర్ని కోల్పోయారు. వీళ్ళు ఒకరు నాయనమ్మని ఒకరు అమ్మమ్మని కోల్పోయిన పరిస్థితి.
ఉమ్,
ఆహ్, అర్జున్ అలాగే రామ్ చరణ్ వీళ్ళందరూ కూడా బాధతో ఉన్నారిప్పుడు.
ఉమ్, ఉమ్,
ఏదేమైనా ఆవిడ పరిపూర్ణ జీవితం చూసి వెళ్ళిపోయారు.
ఉమ్.
కేవలం వయోభారం చేత వచ్చిన ఇబ్బందుల వలనే ఆవిడ వెళ్ళిపోయారు.
మరణం.
దాదాపు తొంభై నాలుగేళ్ల జీవితం చూసింది ఆవిడ.
అవును.
అది ఆవిడ పరిస్థితి.
Thank you sir, thank you.
Thank you.